నమస్కారం అండి. భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. వీడియోలు పెట్టి చాలా రోజులైంది. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా మీ ముందుకి మా భక్తిసారం వీడియోలు వస్తూ ఉంటాయి. ఈ వీడియోలో మీకు ఒక ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం గురించినటువంటి సమాచారాన్ని నేను మీకు అందించబోతున్నాను. అదేంటంటే 70 సంవత్సరాల పాటు నీటిలో మునిగి ఉన్న ఒక ఆలయం ప్రస్తుతం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగాను పర్యాటక కేంద్రంగాను భాసిల్లుతుంది. అది కర్ణాటక రాష్ట్రంలో మైసూరుకి దగ్గరలో ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి ఆలయం. ఈ ఆలయ చరిత్ర మనం వింటే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆ ఆలయ విశేషాలను నేను మీకు ఈ వీడియోలో అందజేస్తాను. మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇంతవరకు మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆలయాల గురించిన సమాచారాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఇక కొంతకాలం పాటు మనం కర్ణాటక రాష్ట్రంలో ఉండేటువంటి ప్రముఖ దర్శనీయ స్థలాలు, పర్యాటక కేంద్రాల గురించినటువంటి సమాచారాన్ని మన భక్తిసారం యూట్యూబ్ ఛానల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ వేణుగోపాల స్వామి గుడి గురించినటువంటి సమాచారాన్ని నేను మీకు అందిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మైసూరుకి 30 కిలోమీటర్ల దూరంలో కన్నంబాడి అనేటువంటి ఒక గ్రామం ఉందండి. ఈ గ్రామం దగ్గర అప్పటి రాజు కృష్ణరాజ వడయార్ అనేటువంటి రాజు ఒక రిజర్వాయర్ని, కృష్ణరాజ సాగర్ అనేటువంటి రిజర్వాయర్ని నిర్మించారు 1909వ సంవత్సరంలో. ఈ రిజర్వాయర్ నిర్మాణంలో ఈ కన్నంబాడి గ్రామం అంతా కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయిందండి. ఆ నీటిలో మునిగిపోయిన సందర్భంలో 3 ఆలయాలు కూడా ఆ రిజర్వాయర్లో మునిగిపోయిన ఆ రిజర్వాయర్లో సబ్మెర్జ్ అయిపోయాయి. అవి ఒకటి ఈశ్వర ఆలయం అయితే ఇంకోటి ఒకటి గ్రామదేవత ఆలయం ఒకటి ఉండేది. తర్వాత అందులో ముఖ్యమైన ఆలయం ఏంటంటే ఈ వేణుగోపాల స్వామి ఆలయం. ఈ వేణుగోపాల స్వామి ఆలయం యాక్చువల్గా 12వ శతాబ్దంలో నిర్మించారంటే సుమారు 700 సంవత్సరాల క్రితం ఆలయం అనమాట. ఈ ఆలయం ఆ రిజర్వాయర్లో మునిగిపోయింది. ఆ రిజర్వాయర్ నిర్మించడం కూడా జరిగిపోయింది. అయితే ఈ రిజర్వాయర్లో ముందు నుంచి కూడా ఎప్పుడైనా సరే వర్షాలు తగ్గినప్పుడు, వర్షాలు పడనప్పుడు, వేసవి కాలంలో రిజర్వాయర్లో నీళ్లు తగ్గినప్పుడు ఆ ఆలయ పైభాగం చిన్నగా కనిపిస్తూ ఉండేది. ఆ తర్వాత తర్వాత ఆ ఆలయం ఏదో ఆలయం అందులో మునిగిపోయిందని చెప్పేసి స్థానికులు కూడా అనుకుంటున్న నేపథ్యంలో 2000వ సంవత్సరంలో, అంటే 70 సంవత్సరాల పాటు నీళ్లలో మునిగి ఉన్న ఈ ఆలయం 2000 సంవత్సరంలో వచ్చినటువంటి వర్షాభావ పరిస్థితులకి ఈ రిజర్వాయర్లో నీళ్ళన్నీ కూడా ఇంకిపోయాయి. అప్పుడు ఈ ఆలయం సగానికి పైగా బయటికి కనిపిస్తూ ఉండడంతో ఈ ఆలయం యొక్క ప్రాధాన్యత అనేటువంటిది బయటపడింది. హొయసలుల రాజుల శిల్పకళా నైపుణ్యం ఉట్టిపడుతూ 70 సంవత్సరాల పాటు నీళ్లలో మునిగి ఉన్నా కూడా ఈ ఆలయం చెక్కు చెదరకుండా పైకి కనిపించడంతో ఇక్కడ ఈ ఈ ప్రాంత ప్రజలు ఈ ఆలయ ప్రాధాన్యతను గురించి గుర్తించారనమాట. ఈ నేపథ్యంలో స్థానికంగా ఉండేటువంటి కోదే ఫౌండేషన్ అనేటువంటి ఒక ఫౌండేషన్ యొక్క వ్యవస్థాపకులు శ్రీ హరీఫ్ కోదే అనే ఒక ఆయన ఈ ఆలయాన్ని వెలికి తీసి పునర్నిర్మించాలని చెప్పేసి సంకల్పించారు. ఎప్పుడైతే ఈ ఆలయం పూర్తిగా నీటిలోంచి బయటపడి కనిపిస్తుందో అప్పుడే ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రతి రాయిని, ప్రతి శిలని, ప్రతి స్తంభాన్ని కూడా జాగ్రత్తగా ఒడ్డుకు తీసుకొచ్చి వాటిని పదిలపరిచి ఆ ఆలయం మునిగిపోయినప్పుడు ఏ విధమైనటువంటి శిల్పకళా నైపుణ్యంతో ఎటువంటి స్ట్రక్చర్లో ఏ నిర్మాణ శైలిలో ఉందో అదే నిర్మాణ శైలిలో కొత్త ఆలయాన్ని కట్టాలి అని చెప్పేసి ఆయన సంకల్పించారండి. దానికోసం ఏం చేశారు అంటే సుమారు 16,000 ఫోటోగ్రాఫ్లు, వీడియోల్ని ఆ ఆలయంలో చుట్టూ తీసి ఏ రాయి ఎక్కడుంది, ఏ శిల ఎక్కడుంది, ఏ శిల్పం ఎక్కడుంది అనేటువంటి వాటన్నింటిని కూడా ముందు ఫోటోగ్రఫీ చేసి శిలల మీద నెంబర్లు వేసుకుని ఒక్కొక్క రాయిని విడదీసి ఆ రిజర్వాయర్లో మళ్ళీ నీళ్ళు వచ్చేలోగా ఆ రిజర్వాయర్లోంచి ఆలయ భాగాలన్నింటినీ కూడా విడదీసి ఒడ్డుకు చేర్చారు. ఒడ్డుకు చేర్చిన తర్వాత మైసూరు దగ్గర ఉన్నటువంటి మధువనం అనేటువంటి ఒక గార్డెన్లో ఈ ఆలయాన్ని నిర్మించాలని చెప్పేసి భావించారు. ఈ ఆలయం అనేది ఈ కన్నంబాడి గ్రామంలో ఉండేటువంటి ఆలయం. అప్పుడు ఆ రిజర్వాయర్ నిర్మించినప్పుడు ఆ రాజు ఈ కన్నంబాడి గ్రామాన్ని అంతటినీ కూడా పక్కనే రిజర్వాయర్ పక్కనే ఉన్నటువంటి భూముల్లో కొత్త గ్రామాన్ని నిర్మించాలని ఆదేశించడం, హోసా కన్నంబాడి అనేటువంటి గ్రామాన్ని కొత్తగా అక్కడ నిర్మించడం జరిగింది. ఆ హోసా కన్నంబాడిలో ఉండేటువంటి గ్రామస్తులు ఇది మా గ్రామానికి చెందిన ఆలయం కాబట్టి మా గ్రామం దగ్గరే ఈ ఆలయం ఉండాలి అని చెప్పేసి అప్పుడు ఆందోళన చేపట్టడంతో ఈ రిజర్వాయర్ బ్యాక్ వాటర్స్ అయితే ఎంతవరకు వస్తాయో, అంటే మ్యాక్సిమం రిజర్వాయర్ నిండిపోయినప్పుడు ఆ రిజర్వాయర్ నీళ్లు ఎంతవరకు వస్తాయో అంత దూరం వరకు వెళ్ళి వెనక్కి వెళ్ళి ఆ బ్యాక్ వాటర్స్ తగిలేలాగా ఈ ఆలయాన్ని అక్కడే నిర్మించాలని చెప్పేసి ఈ ఫౌండేషన్ వ్యవస్థాపకులు నిర్ణయించడం జరిగింది. ఏ విధంగా అయితే 16,000 ఫోటోగ్రాఫ్స్ వీడియోలు తీసుకున్నారో అది ఆ వీడియోల ఆధారంగా 200 మంది శిల్పకారులు, ప్రముఖులు, నిపుణులు, మొత్తం తమిళనాడు నుంచి రప్పించినటువంటి ప్రముఖ శిల్పకారుల ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని మళ్ళీ ఎలా అయితే నీళ్ళలోంచి మనకి కనిపించిందో ఆ ఆలయం అదే నిర్మాణ శైలిలో, అదే ఆకారంలో, అదే శిల్పకళా నైపుణ్యంతో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారనమాట. 2000వ సంవత్సరంలో వచ్చినటువంటి సంక్షోభ పరిస్థితుల కారణంగా రిజర్వాయర్ ఎండిపోయి ఈ ఆలయం బయటపడింది. 2003లో ఈ ఆలయాన్ని నిర్మించడం ప్రారంభించారు ఆ ఒడ్డున. 2011 నాటికి ఆలయ నిర్మాణం పూర్తయింది. 2011 నుంచి కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ ఆలయం ప్రారంభోత్సవం లేట్ అయినా 2017లో ఈ ఆలయాన్ని ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ వేణుగోపాల స్వామి ఆలయం అనేటువంటిది ఇక్కడ మైసూరు పరిసర ప్రాంతాల్లో ఒక ప్రముఖ పర్యాటక కేంద్రంగా భాసిల్లుతుంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి మూర్తి పిల్లని గోవుని చేత్తో పట్టుకుని గోవు శిరస్సు దగ్గర నిలబడి ఉంటారు. సేమ్ ఆ పాత ఆలయంలో కూడా మూర్తి అదే విధంగా అదే రూపంలో మూర్తి భవించి ఉన్నారు కాబట్టి అదే విగ్రహాన్ని అలాగే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆలయం లోపలికి మనకి ప్రవేశం లేదు. ఆలయం లోపల ఉన్నటువంటి ప్రాంతాల్ని మనం వీడియో తీయాలి అంటే ఈ వీళ్ళకి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయపు నిబంధనల ప్రకారం ఆలయం లోపలికి వెళ్ళి వీడియో తీసేందుకు అనుమతించలేదు. మన హిందూ సంప్రదాయం ప్రకారం మూలమూర్తులను ఎప్పుడు కూడా మనం వీడియోలు తీసి చూపించం కాబట్టి మేము కూడా ఆ సాహసం చేయలేదు. కాకపోతే ఏంటంటే ఆ చరిత్రను మీకు అందించి ఆలయ ప్రాంగణాలని, ఆలయ వాతావరణాన్ని నేను మీకు ఈ వీడియోలో చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ ఆలయం పూర్తిగా నిర్మించడానికి సుమారు 2.5 కోట్ల రూపాయలు వ్యయం అయిందని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇంకా ఈ ఆలయం సంగతికి వస్తే మనం ఈ ఆలయంలో దర్శించుకోవడానికి మనకు ఉదయం 6 గంటల నుంచి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ ఆలయం మనకి తెరిచే ఉంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా పర్యాటక కేంద్రంగా కూడా మైసూరు పరిసరాల్లో ఉన్నటువంటి ఒక ప్రముఖ పర్యాటక కేంద్రంగా కూడా ఈ ఆలయం భాసిల్లుతుంది. మనం ఆలయంలోకి వెళ్ళినప్పుడు ఆలయంలో మనకి చుట్టూ మండపాల్లో ఉపాలయాలు ఉంటాయి. విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా అష్టలక్ష్ములు, దశావతారాలు, సప్తర్షులు, నవగ్రహాలు, ఈ విధమైనటువంటి ఉపాలయాల్లో చిన్న చిన్న ఆలయాల్లో విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. పురాతన ఆలయంలో కూడా ఈ విధంగానే ఈ ఆలయాల్లో ఉపాలయాల్లో దేవతలు ప్రతిష్ఠించబడి ఉన్నారు కాబట్టి వాటిని యథాతథంగా అలాగే చుట్టూ ఉన్నటువంటి ప్రాకార మండపాల్లో ఈ చిన్న చిన్న మూర్తులను ప్రతిష్ఠించారు. ఇక్కడ నవగ్రహాలని సాధారణంగా మనం ఆలయాల్లో చూస్తే నవగ్రహాలను 9 గ్రహాలని కూడా ఒకే చిన్న మందిరంలో నిర్మించి ఉంచుతారు. ఇక్కడ అలా కాకుండా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క చిన్న మందిరము, అందులో ఒక్కొక్క మూర్తిని రాహు, కేతువు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఈ విధంగా సూర్యనారాయణమూర్తి, చంద్రుడు, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉపాలయాన్ని కేటాయించి అందులో ఆయా దేవతా విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగిందనమాట. ప్రధాన ఆలయంలో నేను చెప్పాను కదా, గోవు తల దగ్గర వేణువు ఊదుతున్నట్టుగా శ్రీకృష్ణ పరమాత్ముడు మనకి దర్శనమిస్తాడు, వేణుగోపాల స్వామి మనకి దర్శనమిస్తాడు. ప్రత్యేకత ఏంటంటే ఏదైనా ఒక జీర్ణాలయాన్ని పునరుద్ధరించినప్పుడు అక్కడ ఆ ప్రధాన ఆలయమూర్తిని మాత్రం తీసుకొచ్చి ప్రతిష్ఠించడం, తర్వాత ఆలయాన్ని స్థానిక పరిస్థితులకు అనుగుణంగా నిర్మించడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఆలయ నిర్మాణంలో మనందరికీ నచ్చేది విశిష్టత ఏంటంటే పురాతన ఆలయం ఏ విధంగా అయితే ఉందో, పురాతన ఆలయంలో ఏవైతే శిలలు శిల్పాలు వాడారో అవే శిలలు శిల్పాలని ఇక్కడ ప్రతిష్ఠించి వాటిని కొంచెం ఫినిషింగ్ చేసి వాటిని మళ్ళీ ఈ నిర్మాణంలో వాడడం జరిగింది. ఎక్కడ ఏ రాయి ఎక్కడ నిలబెట్టారు, ఏ స్తంభం ఎక్కడ నిలబెట్టారు, ఏ పైన ఉన్నటువంటి రాయి ఎక్కడ పేర్చారు, అదేవిధంగా పేర్చి అదే ఆకారంలో ఆలయాన్ని నిర్మించారు. కాకపోతే తొలగిస్తున్నప్పుడు కొన్ని శిథిలమైనటువంటి శిలల ప్రదేశంలో కొత్త శిలలు మాత్రం జరిగింది. ఒక 20% మించి అవి కొత్తగా మార్చినవి ఉండవు. మ్యాక్సిమం 80% కూడా పాత శిలలు, పాత శిల్పాలను ఇక్కడ ప్రతిష్ఠించి పాత ఆలయానికి రిప్లికాగా ఈ ఆలయాన్ని నిర్మించారు. అంతటి విశిష్టమైనటువంటి ఆలయం. మీరు కర్ణాటక పర్యాటకంలో ఉన్నప్పుడు, కర్ణాటక మైసూరు పరిసరాల్లో మీరు సందర్శించుకుంటున్నప్పుడు, ఆలయాలు సందర్శన చేస్తుంటే కనుక తప్పకుండా ఈ వేణుగోపాల స్వామి ఆలయాన్ని మీరు దర్శించాల్సిందే. ఎందుకంటే చుట్టూ ఈ కృష్ణరాజసాగర్ రిజర్వాయర్ బ్యాక్ వాటర్స్ నిండి ఉంటాయి. స్వచ్ఛమైనటువంటి నీరు, స్వచ్ఛమైనటువంటి గాలి, అక్కడ ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి విశాలమైనటువంటి వాతావరణంలో విశాలమైనటువంటి ప్రాకారాలతో ఈ ఆలయం ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఈ ఆలయం పాత ఆలయాన్ని మెరుగులు దిద్దిన కొత్త ఆలయంగా ఇది మనకి కనిపిస్తుంది. అదే ఆ ఆలయ నిర్మాణాన్ని కూడా మనం చూసి మంత్రముగ్ధులు అవుతాం. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి. ఇక్కడ విశిష్టత ఏంటంటే ఆలయంలోకి ప్రవేశించడానికి ఎటువంటి రుసుము లేదు. అలాగే ఆలయంలో కూడా ఎటువంటి పూజాదులు, దీపారాధనలు కూడా మనం చేయకూడదు. అదేవిధంగా ఆలయాల్లో ఎవరికి కూడా ఆలయంలో ఉన్నటువంటి పంతులకి, పురోహితులకి ఎటువంటి చెల్లింపులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని ముందుగానే అక్కడ మనం హెచ్చరిస్తారు. నో ఆఫరింగ్స్ ప్లీజ్ అని చెప్పేసి అక్కడ చెప్తుంటారు. ఇటువంటి నిబంధనలతోటి ఉచితంగా మనకి ఈ ఆలయ దర్శనం మనకి ఉదయం 9 నుంచి రాత్రి 6 గంటల, సాయంత్రం 6 గంటల దాకా మనకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని కూడా దర్శించండి. ఇలాంటి మరొక ముఖ్యమైన, ప్రాధాన్యమైన, చారిత్రాత్మకమైనటువంటి ఆలయ సమాచారం గురించిన విశేషాలతో నేను మళ్ళీ మీ ముందుంటాను. మీరు మా వీడియోల్ని, మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు నాకు ఇచ్చేటువంటి ఈ సబ్స్క్రిప్షన్ స్ఫూర్తే నాకు మరిన్ని మంచి వీడియోని, మరింత దూరాభారాలకు వెళ్ళి కూడా మంచి వీడియోలు తీయడానికి సహకరిస్తుంది. కాబట్టి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఈ సమాచారాన్ని మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. అదేవిధంగా మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. నమస్కారం.